ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న రాజమౌళి అండ్ మహేష్ బాబు కాంబినేషన్లో ఒక మూవీ వస్తుంది. దానికి టైటిల్స్ రెండు అనుకుంటున్నారు, వారణాసి ఒకటి, ఆ, గరుడ ఒకటి.
గరుడ.
సో ఈ రెండిట్లో ఏది సెట్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
నేను నాకైతే వారణాసి నచ్చింది బాగా.
మ్మ్.
ఎందుకోసమని?
ఏం-
ఎందుకోసం అంటే అంటే గరుడ అనేది గరుడ వేగ అంటే కొన్ని ఉన్నాయి మూవీస్లో ఆ పేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వారణాసి అనేది రేరు, మేబీ ఉండొచ్చేమో, నేను వినలేదు. గరుడ కూడా కొంచెం అంటే ఓల్డ్ లైక్ మాకు మా జనరేషన్ వాళ్ళకి నార్మల్ అనిపిస్తుంది.
ఉమ్,
వారణాసి అంటే నా మాకు నచ్చింది. అది కాక ఆ పేరు ఏంటంటే ఆయన ఎక్కువ ట్రావెల్ చేస్తాడు ఆ అడవిలో కానీ లేకపోతే వేరే ఆ- ఆ టైప్ అని అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్.
స్టోరీ కూడా అదే అనుకుంటున్నా.
అంటే ఇప్పటి వరకు వచ్చిన పోస్టర్లు కానీ లుక్స్ చూసిన తర్వాత గరుడ అంటే ఒక మనకు తెలియని ఇన్స్పిరేషన్ వస్తుంది, అట్లాంటి పేరే పెడతారని చెప్పేసి అంటున్నారు వారణాసి కన్నా కూడా.
అవునా?
ఉమ్.
మేబీ పెడితే ఓకేలే, కానీ నాకు నచ్చిన పేరు అయితే వారణాసి.
ఓకే ఓకే
మేబీ ఆ మూవీ స్టోరీకి తగ్గట్టు పెడతారని అనుకుంటున్నా.
ఉమ్.
ఏది పెట్టినా కానీ I accept, రెండు బాగున్నాయి కానీ వారణాసి I like it.
ఉమ్. అంటే రాజమౌళి గారు ఇండియా వైడ్ గానే సినిమా తీస్తేనే అది ప్రపంచ దేశాలు మొత్తం కూడా అంటే కనెక్ట్ అవుతారు. మరి ఇప్పుడు గ్లోబల్ లెవెల్లో సినిమా తీస్తున్నారు, వన్ ట్వంటీ కంట్రీస్ లో రిలీజ్ అంటున్నారు. మరి ఇప్పుడు ఏ లెవెల్లో ఆలోచన విధానం ఉంటుంది అనుకోవచ్చు అయింది?
ఆయన అలా మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఉండే కొద్దీ పెరుగుతూ పోతుంది. ఈయన వల్ల ఇంకా తెలుస్తుంది. అంటే మొన్నదాకా వరల్డ్ వైడ్ తెలిసింది, ఇప్పుడు యూనివర్సిటీ మొత్తం తెలిసేలాగుంది. ఈయనున్నంత వరకు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఎవరు టచ్ చేయలేడు. మహేష్ బాబు గారు, రాజమౌళి గారు కలిసి ఇంకొక చరిత్ర సృష్టిస్తారు. బాహుబలి ఎలాగైతే రికార్డు బద్దలు కొట్టిందో అలానే ఇప్పుడు వచ్చే గరుడ కావచ్చు, వా వారణాసి కావచ్చు, ఈ రెండిట్లలో ఏదైతే అది బాగా ఎక్కువ హిట్ కొట్టి మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంలో నెంబర్ వన్ ఉండాలని కోరుకుంటున్నా.
బ్రో ఖచ్చితంగా ఈ మూవీ ఒక చరిత్ర క్రియేట్ చేస్తది. మళ్ళీ ఆ చరిత్రని తిరగరాయాలంటే ఏ హీరో వస్తారు, ఏ డైరెక్టర్ వస్తారు అనుకోవచ్చు?
ఏ హీరో వచ్చినా ఏ డైరెక్టర్ వచ్చినా అది మన తెలుగు వాళ్ళు అయి ఉండాలి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అయ్యాలి, మన ఇండియా వాళ్ళు అయి ఉండాలి. మన మనది ఎందుకంటే నేను మా చిన్నప్పుడు వింటా ఉండేవాడిని, అంటే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీని వేరే వేరే వాళ్ళు కొంచెం చిన్నగా చిరంజీవి గారు మాట్లాడింది కూడా విన్నా మీడియాలో.
అవును, చిన్న చూపు చూసేవారు.
అలా మళ్ళీ అలా చూడాలంటే భయపడాలి, ఆ- ఆ సిచ్యువేషన్కి తేవాలని అనుకో. ఇప్పటికే బాలీవుడ్ పని అయిపోయింది, మన వాళ్ళు ఇండియా బాగా పేరు, మన వాళ్ళకే ఎక్కువ పేరు వస్తుంది. నెక్స్ట్ టైం మళ్ళీ కామెంట్ చేయాలన్న అంటే మనకి మన తెలుగుని ఇంత క్యారెక్టర్ ఇచ్చినా అదే పుణ్యం అనుకుని ఎగబడి చేసేటట్టు రావాలి బాలీవుడ్ అయినా ఎవరైనా, అలాంటి సిచ్యువేషన్కి వెళ్ళాలి.
బ్రో ఇప్పుడు మన ఇండియా వరకి పుష్ప టూ గానీ దంగల్ గానీ ఇవి రికార్డ్స్ ఉన్నాయి ఇప్పటి వరకు, ఎవరు కూడా దాన్ని క్రాస్ చేయలేకపోతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మూవీ క్రాస్ చేస్తుంది అనుకోవచ్చా?
ఆ. చేస్తుంది చేస్తుంది ఖచ్చితంగా చేస్తుంది, కన్ఫామ్ చేస్తుంది.
డెఫినెట్.
మొన్న పుష్పనే చేసేది దంగల్ది కానీ జస్ట్ మిస్, ఇదైతే కన్ఫర్మ్ కన్ఫర్మ్.